ఈరోజు మనం S S M B twenty nine గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సినిమాలో maheshbabu గారు హీరో, ప్రియాంక చోప్రా గారు ముఖ్య సహాయకురాలుగా రాజమౌళి గారు ఈ సినిమాని పెద్ద పెద్ద బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేటట్టు తీస్తున్నారని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఈ సినిమాకి రెండు నూట ఇరవై దేశాల్లో మంచిగా ఆపర్చునిటీ కలిగింది. ప్రతి ఒక్క దేశంలో రాజమౌళి గారికి మంచిగా తెలుసు కాబట్టి ప్రతి ఒక్క దేశంలో కానీ ఈ సినిమాని సూపర్గా ఆడిస్తారు. ఈ సినిమాలో మహేష్ బాబు గారికి ఆర్కియాలజిస్ట్ పాత్ర ఇస్తున్నారంట. ఒక్క ముక్క కోసం ఈ సినిమాలో మహేష్ బాబు గారు మొత్తం ప్రపంచాన్ని చుట్టేసి వస్తారంట. ఈ ప్రాసెస్లో భాగంగా అమెజాన్, ఆఫ్రికా అడవుల్లో మంచి యాక్షన్ సీన్స్ విత్ పులులు, సింహాలతో మంచి మంచి యాక్షన్ సీన్స్ చేస్తున్నారంట. ఈ ఉరామాస్ యాక్షన్ సీన్స్లో దీపికా పడుకోనే గారు కూడా, అదే ప్రియా ప్రియాంక చోప్రా గారు కూడా మంచిగా చేస్తున్నారంట. ప్రతి ఒక్క సినిమాలో అదిరిపోయేటట్టు యాక్షన్ సీన్స్ ప్రతి ఒక్క సీన్స్లో ఉందంట. ఇలాంటి సినిమాని మాత్రం ఫ్యాన్స్ ఎప్పటికీ చూడలేరు. కాబట్టి ప్రతి ఒక్క ఫ్యాను ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్క సీన్ని ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్క పోస్టర్ని ఎంకరేజ్ చేయాలి. మహేష్ బాబు గారికి మాత్రం ఇలాంటి సినిమా వల్ల గ్లోబల్ స్టార్ కంటే పెద్ద ఆపర్చునిటీ అయితే వస్తుంది. ఇలాంటి బాహుబలి, త్రిబుల్ ఆర్ల కంటే ఇలాంటి సినిమా, ఈ సినిమా మాత్రం వంద రెట్లు ఇంకా హైప్లో ఉంటుందని ప్రతి ఒక్క స్టారు అనుకుంటున్నాడు. వాళ్ళే భయపడుతున్నారు ఇలాంటి సినిమాని ఇంక వాళ్ళే తీయలేరని. అందుకే రాజమౌళి గారు కూడా అడుగుతున్నారంట, ఇలాంటి సినిమాని మాకు కూడా ఒకటి ఇవ్వమని. కానీ రాజమౌళి మాత్రం మహేష్ బాబుకు మాత్రమే ఈ సినిమాని ఆపర్చునిటీగా ఇచ్చారు. ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు గారు చెప్పారు, అసలు నేను టాలీవుడ్ని వదిలిపెట్టి వెళ్ళనని. అలాంటి మహేష్ బాబు గారిని టాలీవుడ్ కాదు నూట ఇరవై అసలు దేశం కాదు నూట ఇరవై కంట్రీస్ అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్క కంట్రీ చైనా, జపాన్, ఇంకా అమెరికా, యూఎస్ఏ ఇలాంటి దేశాల్లో ప్రతి ఒక్క దేశంలో మహేష్ బాబు గారికి పెద్ద ఆపర్చునిటీ కలుగుతుంది ఇప్పుడు. ఇలాంటి ఒక్క సినిమా వల్ల మహేష్ బాబు గారు రేపు నూట ఇరవై కాదు రెండు వందల యాభై తీసిన ఆశ్చర్యపోబల్లే. ప్రతి మహేష్ బాబు గారు మాత్రం సూపర్గా తీస్తున్నారంట. అసలు ఊరమాస్ యాక్షన్ సీన్స్ అంటే మొన్న మనం ఒక సినిమాలోనే ఇది ఒక్కడు ఎవడు కొడితే మైండ్ పోయి మైండ్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఆ ఒక్క డైలాగ్కి మనం పిచ్చోళం అయిపోయాం. అలాంటి డైలాగులు ఈ సినిమాలో వందలు కాదు చాలా ఉన్నాయంట. ఇంకా మహే ఇంకా మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం ఇంకా పండగ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క స్టార్కి ఇంకా వెన్నులో వణుకు పుట్టేసిద్ది, ఇంకా మహేష్ బాబు గారు ఎక్కడ వాళ్ళని బీట్ చేస్తారని. ఇంకా ఇలాంటి ఆపర్చునిటీ మాత్రం ఇంకెవరికి కలగదు. కానీ మహేష్ బాబు గారు అయితే ఇలాంటి ఆపర్చునిటీ బాగా ఉపయోగించుకుంటున్నారు. ఒక్కొక్క పోస్టర్ కోసం ఫ్యాన్స్ అయితే మాత్రం కళ్ళు కాయలు కాసిపోయేటట్టు ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సినిమా మళ్ళీ ఎవరికి దొరకదులేండి. మీ ఫ్యాన్స్ అయితే అసలు బాధపడబోకండి. అసలు ఇలాంటి సినిమా ఎవరికి దొరికే ఛాన్స్ అస్సలు లేనే లేదు. త్రిబుల్ ఆరు త్రిబుల్ ఆర్ కంటే త్రిబుల్ ఆర్ అసలు దీని ముందు ఎందుకు పనికిరాదు. ఇప్పుడు బాహుబలితో ప్రభాస్ గారిని పాన్ ఇండియా స్టార్ని, త్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్ గారిని, రామ్ చరణ్ గారిని పెద్ద స్టార్ని చేశాడు. కానీ maheshbabu maheshbabu గారి ముందు ఇవన్నీ పనికిరావు. రెండు వేల ఇరవై ఏడులో ఈ సినిమా రిలీజ్ అవ్వనివ్వండి. maheshbabu గారు ఎన్టీఆర్ని కాదు, బాహుబలిని కాదు, ప్రభాస్ని కాదు, వాళ్ళు అసలు ఎందుకు పనికిరారు ఆయన ముందు. ఇంకా వాళ్ళు వేరే లెవెల్లో ఉంటారు. ఖచ్చితంగా చెప్తున్నాను, వేరే లెవెల్లో ఉంటారు. అసలు maheshbabu గారు మాత్రం ఈ సినిమా రావటంతో ఆయన లెవెల్ అసలు చెప్పలేరు. అసలు ఆయనను చూస్తుంటేనే ఇంకా అర్థమైపోతుంది. ఒక ఇంటర్వ్యూలో చెప్పారు రాజమౌళి గారు, ఈ సినిమాని maheshbabu గారికి తప్పితే ఇంకెవరికి అసలు ఇవ్వలేను, ఇవ్వను, అసలు కుదిరే పని కాదని చెప్పారు. దాంతోనే అర్థమైపోతుంది ఇంక maheshbabu గారికి అసలు ఆయన ఎంత క్రెడిట్ ఇస్తున్నారు. maheshbabu గారు మాత్రం ఈ సినిమాలో ప్రాణం పెట్టారు. కాబట్టి ఆయన కోసమైనా ఫ్యాన్స్ మాత్రం రెండు వేల ఇరవై ఏడు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు ప్రతి ఒక్కరూ చూడాలి. అసలు maheshbabu గారికి మనమే ఒక ఆపర్చునిటీగా ఉండాలి. అసలు చైనా, యూఎస్ఏ, ఇప్పుడు జపాన్లో ఎన్టీఆర్ గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఆ ఫాలోయింగ్ ఇప్పుడు దా ఇప్పుడు maheshbabu గారికి ఆ సినిమా రిలీజ్ అయిందంటే మహేష్ ఎన్టీఆర్ గారు, మహేష్ గారు, maheshbabu గారు అసలు అసలు పనికిరాని రాను. అసలు ఈ సినిమాతో అసలు maheshbabu గారిని అసలు ఎవరు అందుకోలేరులేండి. మొన్న ఇది రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు అసలు జపాన్కి ఇంటర్వ్యూకి వెళ్ళి వాళ్ళు ఏదో పెద్ద స్టార్స్ అని చెప్పుకున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయిందంటే maheshbabu గారు ముందు అసలు ఈ ప్రభాస్ అసలు ఎవడు ఎందుకు పనికిరాడు. అసలు మీరు ఫ్యాన్స్ అయితే అసలు పట్టించుకోబాకండి. ఇలాంటి సినిమాని మనం ఎప్పటికీ చూడలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ maheshbabu గారిని ఎంకరేజ్ చేయాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మాత్రం maheshbabu గారిని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. ప్రతి ఒక్క ఇన్స్టాలో, ప్రతి ఒక్క దాంట్లో ఎం ఈ సినిమాని మాత్రం ప్రమోషన్స్ చేస్తూనే ఉండండి. సినిమాని మాత్రం అసలు ఎప్పటికీ మర్చిపోబాకండి. ఇప్పుడు ఏ వదులుతూనే ఎంకరేజ్ చేస్తున్నారు, కానీ రెండు వేల ఇరవై ఏడు ఇంకొక రెండు సంవత్సరాల దాకా maheshbabu గారిని ఖచ్చితంగా ఇదే ఫాలోయింగ్తో, ఇదే క్రెడిట్తో, ఇదే ఫ్యాన్ బేస్తో ఎంకరేజ్ చేయాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలి. ఇంక సెలవు తీసుకుంటున్నా, మళ్ళీ రేపు.